నమస్తే. ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడానికి ఇలా చదవాల్సిందే, ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే ఇలా చదవాలి అనే అంశాన్ని ఈరోజు మాట్లాడుకుందాం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ఈ రోజున పోటీ పరీక్షల్లో కొన్ని లక్షల మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు ఏ చిన్న ఉద్యోగానికైనా. ఇంత పోటీ ఉన్నప్పుడు మనం ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే దాని వెనక చాలా కృషి చేయాల్సి ఉంటుంది, కష్టపడాల్సి ఉంటుంది. ముందుగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చాలామందికి ఇప్పుడు ఇలా చదవాల్సిందే అనగానే వెంటనే ఏదో ఒక దొడ్డిదారి ఉంటుంది, ఒక షార్ట్ కట్ ఉంటుంది, ఆ షార్ట్ కట్లో చదివేస్తే వస్తుందనే అపోహ వస్తుంది. నువ్వు పోటీ పరీక్షల కోసం చదివే అభ్యర్థులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, విజయానికి ఏ విధమైన షార్ట్ కట్స్ లేవు, కష్టపడాల్సిందే, చదవాల్సిందే. ఇక్కడ కష్టపడాల్సిందే అనే మాటను కూడా సవరిస్తున్నాను. మీరు చదువుతున్నటువంటి పరీక్షను, మీరు రాస్తున్నటువంటి పరీక్షను, మీరు చేయబోయేటువంటి ఉద్యోగాన్ని, మీ లక్ష్యాన్ని ఇష్టపడాల్సిందే. తర్వాత ఎప్పుడో ఏదో వచ్చేటువంటి మీ ఆ విజయాన్ని ఇష్టపడితే ఇప్పటి నుంచి అవుతారు. కనీసం ఏడాదిన్నర నుండి రెండు సంవత్సరాల పాటు మీరు ఒక లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యం దిశగా అడుగులేస్తేనే విజయం వస్తుంది. రెండు నెలలు మూడు నెలలలో చదివి సాధిస్తా అంటే ఇప్పుడు ఆ రోజులు లేవు, ఆ పరిస్థితులు లేవు. పోటీ విపరీతంగా పెరుగుతుంది. మీరు ఒక ఉద్యోగం సంపాదించాలంటే కనీసం రెండు సంవత్సరాల ఓపిక. ఆ మాటకొస్తే ఏ విజయానికైనా కొంత ఓపిక, సహనం పెట్టుబడి ఉండాలి, తీరిక చేసుకోవాలి, కొంచెం పట్టుదల, ఎక్కడా మధ్యలో ఏ విధమైనటువంటి ఆ ఫోకస్ అనేది మారొద్దు. మీరు ఉదాహరణకు మీరు టీచర్ డిఎస్సిలో టీచర్ పరీక్షకు పోటీ పడుతున్నారా, లేదంటే గ్రూప్స్ కోసం రాస్తున్నారా, ఏదైనా సరే ముందుగా మీరు ఏ పరీక్షలు రాయబోతున్నారో దాని పట్ల పూర్తి అవగాహన పెంచుకోవాలి. అసలు ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, ఏ సబ్జెక్టుకి ఎన్నెన్ని మార్కులు ఉన్నాయి, ఏ సబ్జెక్ట్లో నేను వెనకబడి ఉన్నాను, నాకు ఏ సబ్జెక్ట్ చాలా ఇష్టం, నాకు ఏ సబ్జెక్టు రాదు, ఇవన్నీ ముందు నీ గురించి నీకు తెలిసి ఉండాలి. వాళ్ళు చదువుతున్నారు, వీళ్ళు చదువుతున్నారు, ఏదో అక్కడ ఏదో మనం అనుకోకుండా పెట్టేస్తే ఏబీసీలో ఏదో ఒకటి వస్తుంది, ఇవన్నీ అయ్యే పనులు అవ్వవు, ఇట్లా రాదు.
నేను చూసిన చాలామంది ఇంకా ఉద్యోగం రాలేదు అంటే వెంటనే నర్వస్ అయిపోవడం, ఇంకా మాకు రాదేమో అనుకోవడం, చాలామంది ఎట్లా చదివితే వస్తుంది అని అనడం, ఇవన్నీ చేస్తున్నారు. నేను ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే. రెండు వేల పన్నెండు సంవత్సరంలో నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినటువంటి అభ్యర్థిగా చెబుతున్నటువంటి మాట. నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు, గవర్నమెంట్ జాబ్స్, రెండు ఎలిజిబిలిటీ టెస్ట్లు పాస్ అయ్యాను నేను. ఒకటి model school post graduation teacher, P G T, T G T, high స్కూల్లో స్కూల్ అసిస్టెంట్, తర్వాత language pandit, U G C NET, A P SET, ఇవన్నీ రెండు వేల పన్నెండులో క్వాలిఫై అయ్యాను నేను. సరే, అప్పుడుండే కొన్ని వేరు వేరు పరిస్థితుల వల్ల నేను ఇంకా జేఎల్, డిఎల్ అట్లాంటి వాటికి వెళ్ళలేకపోయినా. అంటే పరీక్షలు నేను రాయకపోవడం వల్ల, రాస్తే అప్పుడున్న నా నేనుండే ఆ సన్నద్ధతలో ఖచ్చితంగా రాస్తే ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితిలో ఉంటుంది. నేను అప్పుడు ఏం చేశాను, ఏం చేస్తే ఉద్యోగం వచ్చింది అనే కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ముందుగా మీకు ఓపిక ఉండాలి. ఫస్ట్ ఒక గంట సేపు కూర్చోనే ఓపిక ఉండాలి. ఇప్పుడున్న పిల్లలకి, చదివే వాళ్ళకి ఒక అరగంటకే అటు ఇటు దిక్కులు చూస్తుంటారు. ఇట్లా దిక్కులు చూస్తే ప్రభుత్వ ఉద్యోగాలు రావు. కూర్చుంటే రావాలి. ఒక గంట సేపు కూర్చోవాలి, మళ్ళీ ఒక ఐదు నిమిషాల మధ్యలో బ్రేక్ తీసుకోవాలి, నాలుగు అడుగులు నడవాలి, మళ్ళీ గంట సేపు, మళ్ళీ గుక్కెడు నీళ్ళు, మళ్ళీ ఇట్లా మీరు పది గంటలు పన్నెండు గంటలు వెచ్చించాలి. ఇక్కడ ఈ గంటలు అనేది మీరు రకరకాల ఇంటర్వ్యూలు చదువుతుంటారు. ఆయన పన్నెండు గంటలు చదివాడట, పద్నాలుగు గంటలు చదివాడట. ఇవన్నీ వ్యక్తిని బట్టి ఉంటాయి. ఎవరో పన్నెండు గంటలు చదివితే మీరు చదవాలి అని ఏం లేదు. కొంతమందికి ఒక అంశము ఓ రెండు గంటలు చదివితే ఎక్కుతుంది, కొంతమందికి అరగంటలోనే ఎక్కుతుంది. ఇక్కడ ఎన్ని గంటలు ఎంత టైం అనేది కాదు, మీ పరిస్థితి ఏంటి, మీరు ఎంతసేపు చదవగలరు. ఫస్ట్ మీరు చేయదలుచుకున్నది, మీరు చేయాల్సింది ఏంటంటే సమాచార సేకరణ. మీ దగ్గర ఇన్ఫర్మేషన్ మొత్తం ఉందా? నా పుస్తకాలు, దానికి సంబంధించిన పుస్తకాలన్నీ ఉన్నాయా? అవి ఉండాలి. వాటిల్లో మీకు వచ్చే సబ్జెక్ట్ ఏంటి, మీకు నచ్చే సబ్జెక్ట్ ఏంటి, మీరు మెచ్చే సబ్జెక్ట్ ఏంటి, మీకు రాని సబ్జెక్ట్ ఏంటి. ఈ రాని సబ్జెక్టును ఎక్కడ వస్తుంది, అది ఎవరి దగ్గర దొరుకుతుంది? ఒక ఆన్లైన్లో ఒక యూట్యూబ్ క్లాసుల ద్వారా రాంది నేర్చుకోవాలా, లేకుంటే కోచింగ్ కొంతకాలం వెళ్ళాలా? చాలామంది కోచింగ్ కూడా ఎట్లా వెళ్తారంటే మూడు నెలల్లో పరీక్ష ఉందనగా కోచింగ్కి వెళ్తారు. అట్లా కాదు. మీరు కోచింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత సంవత్సరంన్నర, వన్ అండ్ హాఫ్ ఇయర్, పద్దెనిమిది నెలలు మీ చేతిలో ఉండాలి. అప్పుడు మీకు ఉద్యోగం వస్తుంది. అంటే అంత ముందస్తుగా ప్లాన్ చేసుకోవాలి.
ఏదో దాహం వేసినప్పుడు బాయి తవ్వడం మొదలు పెడితే అది అవ్వదు, ఆ టెన్షన్లో కుదరదు. ఒక్కొక్కరు కొన్ని ఉద్యోగాలు రాకుండా మళ్ళీ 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 ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఉంటారు. ఇంకా ఒక అపోహ ఏంటంటే పొద్దున్నే లేచి చదివితే ఉద్యోగం వస్తుంది అని కొంతమందికి పొద్దున్నే లేస్తారు, వాళ్ళు లేస్తారు చదువుతుంటారు కానీ ఆ నిద్ర వస్తుంటుంది. వాస్తవానికి ఇక్కడ కూడా ఎవరి టైం అనుకూలత వారిది. కొంతమందికి పొద్దున్నే చదివితే బాగా ఎక్కుతుంది, కొంతమందికి మధ్యాహ్నం చదువుకుంటే బాగా, కొంతమందికి సాయంత్రం, కొంతమందికి రాత్రిపూట. అది మీ పర్సనల్. మీరు ఎప్పుడు చదివితే ఇరవై నాలుగు గంటల్లో మీరు ఎప్పుడు చదివితే మీకు బాగా వస్తుందో అప్పుడు మొదలు పెట్టుకోండి. ఎప్పుడు మీ మైండ్ ఫ్రెష్గా ఉంటుందో అప్పుడు మీరు నేర్చుకోవాల్సిన సబ్జెక్ట్ నేర్చుకోవాలి. ఈ నేర్చుకోవడానికి కూడా ఒక మంచి కీ పాయింట్ చెప్తాను. నేను చేసిన పని, నేను ఆరు పరీక్షలు, నాలుగు ఉద్యోగాలేమో నాలుగు ర్యాంకులు సాధించాను, రెండు ఎలిజిబిలిటీ టెస్టులు ఎట్ ఏ టైం పాస్ అయ్యాను. ఇలా చేయడానికి ఒక సంవత్సరంలో ఇలా నేను క్వాలిఫై అవ్వడానికి నేను చేసిన పని మీకు చెప్తున్నాను, మీకు ఉపయోగపడుతుంది అనేది నా విశ్వాసం. దీన్ని పాటించి చూడండి. ఉదాహరణకు మీరు ఏదైనా ఒక ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతుంటే ఆ ఎగ్జామ్కు సంబంధించినటువంటి టాపిక్స్ ఎన్ని ఉంటాయి, సబ్జెక్ట్స్ ఎన్ని ఉంటాయి. ఉదాహరణకు టీచర్స్ అయితే పెడగాజీ ఉంటుంది, సబ్జెక్ట్ ఉంటుంది, general knowledge, current affairs, philosophy ఉంటుంది, సైకాలజీ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా. ఒక్కో దానికి కొన్ని మార్కులు ఇట్లా అని ఉంటాయి. ఈ మోడల్ పేపర్స్ సేకరించుకొని <clears throat> model papers practice చేసుకోండి. నేను చేసిన పని ఇది. ఇప్పుడు మీకు ఆరు నెలలు పరీక్ష ఉందనుకోండి, అంటే వన్ ఎయిటీ డేస్ ఉంది, నూట ఎనభై మోడల్ పేపర్స్ మీ దగ్గర ఉండాలి. ఇవి ఎక్కడ దొరుకుతాయి సార్ అంటారు మీరు. ఈ మధ్య మార్కెట్లో చాలా కంపెనీలు, చాలా రకరకాల రకరకాల పబ్లిషర్స్ ఈ బుక్స్ తయారు చేస్తున్నారు, మోడల్ పేపర్స్ అని. ప్రతి పబ్లిషర్కి సంబంధించిన బుక్ తీసుకోండి. రోజు పొద్దున్న మీ ప్రిపరేషన్ ఎట్లా మొదలు కావాలంటే, రో ప్రతిరోజు ఆ రోజు మీరు ఎగ్జామ్ రాస్తున్నట్టుగా ఆ మోడల్ పేపర్ ప్రాక్టీస్ చేయండి. ఆన్సర్ చూడొద్దు, పెన్సిల్తో టిక్ చేసుకోవాలి. మీ ఇంట్లో వేరే వాళ్ళు, మీరు మళ్ళా టైం పెట్టుకోవాలి, టైంలో ఈ ఎగ్జామ్ రాయాలి. గంటన్నర అంటే గంటన్నరలో రాయాలి రోజు. ఈ ఆన్సర్స్ కరెక్షన్ అనేది మీ ఇంట్లో వాళ్ళు వేరే వాళ్ళు చేయాలి. నూట యాభై మార్కులకు ఇవాళ అరవై వచ్చినాయి అనుకోండి, తప్పు పోయినాయి అన్నీ ఎందుకు పోతున్నాయి? ఇవాళ అరవై వస్తే రేపు అరవై ఒకటి, అరవై రెండు, ఎల్లుండి యాభై ఐదే రావచ్చు. మీరు ఎన్ని చేసినా తప్పులు పోతూనే ఉంటాయి, తప్పులు చేస్తూనే ఉండాలి. రోజు ఒక మోడల్ పేపర్ రాయాలి, గంటన్నర మోడల్ పేపర్ రాయడానికే పెట్టుకోవాలి. నేను ఇట్లా పెట్టడం వల్లనే నేను ఎగ్జామ్ పోయే రోజున మీరు నమ్మరు, చాలా ఆహ్లాదకరంగా వెళ్ళి అక్కడ ఎంతమంది వేల మంది కనిపించినా కూడా ఆడుతూ పాడుతూ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాలు ర్యాంకులు కొట్టుకొని వచ్చినాం. అంటే ఈ కష్టమంతా మనం ముందే పడాలి. మనం రాయబోయే సింపుల్ అండి, మనం రాయబోయే ఎగ్జామ్ నూట నలభై తొమ్మిది సార్లు ప్రాక్టీస్ చేసి ఉండాలి. నూట నలభై తొమ్మిది మోడల్ పేపర్లు రాయాలి. నూట యాభైవ పరీక్ష అక్కడికి పోయి మీరు రాస్తూ ఉండాలి. ఎంత ఈజీ ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఒక్కొక్కరిది ప్రిపరేషన్లో ఒక్కొక్క విధానం కావచ్చు. నా విధానం నేను చెబుతున్నాను. చాలామంది పేపర్ చదివితే జనరల్ నాలెడ్జ్ బాగా వస్తుంది, కరెంట్ అఫైర్స్ బాగా తెలుస్తుంది అనుకుంటారు. నా దృష్టిలో ఇది కూడా అపోహనే, ఇది కూడా మిథ్యే. అసలు పేపరు ఎంత చదవకపోతే అంత మంచిది. మరి కరెంటు మరి కరెంట్ అఫైర్స్ ఎట్లా అండి? చక్కగా ఎవరో ఒకరు పబ్లిషర్సు రెండు మూడేళ్ళ నుంచి వాళ్ళు ఆ పేపర్ చదువుతూ అందులో ఉండే ఇంపార్టెంట్ అన్నీ తీసి రాసుకొని దాన్ని బుక్ వేస్తున్నారు. అది తెచ్చుకోండి అంతే, మీకు చాలా టైం సేవ్ అవుతుంది. మీరే కష్టపడి మీరే పేపర్లు అన్నీ తెచ్చుకొని మీరే అండర్లేని టైం వేస్ట్, బోలెడంత టైం వేస్ట్. అసలు పేపర్ చూడద్దు ఫస్ట్, ఏం లేదు పేపర్లో ఏముండదు. ఈ పని ఎవరో ఒకరు చేస్తున్నారు మీకు బదులుగా. వంద రూపాయలు ఇవ్వాలా, నో ఆ బుక్ తెచ్చుకోవాలి, చదువుకోవాలి, అంతే. టైం సేవ్ చేసుకోవాలి బాగా. ఇంకోటి కంబైన్డ్ స్టడీస్ చేస్తుంటారు మన వాళ్ళు. ఈ కంబైన్డ్ స్టడీస్ వల్ల చదువు రావడం కూడా చాలా, నేనైతే పూర్తిగా నమ్మను. కంబైన్డ్ స్టడీస్ ఎప్పుడు చేయాలి అని అంటే ఎగ్జామ్కు చాలా టైం ఉన్నప్పుడు. కొన్ని టఫ్ సబ్జెక్ట్స్ ఉంటాయి, కొన్ని సబ్జెక్ట్స్ ఎదుటి వాళ్ళు చెప్తేనే అర్థమవుతుంటాయి. ఇంకో వన్ ఇయర్ ఉందన్నప్పుడు ఈ వన్ ఇయర్ ముందే ఈ చేసుకొని ఆ డౌట్స్ అన్నీ మనం అన్నీ నివృత్తి చేసుకొని రాసుకొని ఉండాలి. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తా అంటే కంబైన్డ్ స్టడీస్కి పోయినామంటే టైం వేస్ట్. నలుగురు కలిసి ఇద్దరు కలిసిందంటే టైం వేస్టే. ఇది వన్ ఇయర్ ముందే జరగాలి. మరి ఇవన్నీ పాటించాలి. చిన్న చిన్న ఫంక్షన్లు, సినిమాలు, షికార్లు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, చిన్న చిన్న త్యాగాలు చేయాలి. త్యాగం కూడా కాదు, మీరు నిజంగానే ఓ అరగంట సేపు ఎక్కడికైనా పోయి వస్తే మీరు అట్లా రిఫ్రెష్ అవుతారనుకున్నప్పుడు చక్కగా ఆ దగ్గరలో పోయి రావచ్చు. పోవాలి, మళ్ళీ వెంటనే అరగంటలో వచ్చేటట్టు ఉండాలి. ఏ పని చేసినా అరగంటలో మీ ఫోకస్. మీరుండే రూమ్ కూడా ఎట్లుండాలంటే ఏవి కనపడద్దు, మీరు రాసుకున్న అంశాలే మీకు మీరు చదువుకోబోయే టాపిక్సే ఉండాలి.
ఇంకో విషయం ఏంటంటే మీరు విషయాన్ని గుర్తుపెట్టుకునేటప్పుడు మైండ్ మ్యాపింగ్, చిత్రాల ద్వారా బొమ్మల ద్వారా గుర్తుపెట్టుకునే మైండ్ మ్యాప్ చేసుకోవాలి మైండ్లోనే. అది ఎట్లా అనేది ఎక్స్పర్ట్స్ చెప్తారు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలంటే మైండ్ మ్యాపింగ్ దేనికి దేనికి లింక్ చేసుకొని ఒక మ్యాప్లా తయారు చేసుకొని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి. నేను చేసిన పని ఏమిటంటే ఒక ప్రశ్న జవాబు ఉంటుంది. ప్రశ్నలోని రెండు అక్షరాలు, జవాబులోని రెండు అక్షరాలతోటి ఓ నాలుగు అక్షరాలతోనో ఐదు అక్షరాలు కొత్త పదం తయారు చేసుకున్నాను నేను. అది నేను మాత్రమే ఆ పదం తయారు చేసుకునేవాడిని, ఇంకా ఆ పదం ఎక్కడా ఉండదు. ప్రశ్న జవాబు అంతే. మళ్ళీ ప్రశ్న నేను జస్ట్ ఆ పదం మాత్రమే చూస్తాను. ఒక పదం చదివితే అందులో ప్రశ్న ఉంటుంది, జవాబు ఉంటుంది. ఉదాహరణకు తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి గారు. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఊరికే ఇప్పటికిప్పుడు గుర్తుకొచ్చిన విషయం ఇది. తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు? జవాబు రేవంత్ రెడ్డి. ఇప్పుడు దీన్ని ఎట్లా ప్రశ్నను జవాబును ఎట్లా ముడిపెట్టుకోవచ్చు అంటే, తెలంగాణలో తా ఉన్నది, రేవంత్ రెడ్డిలో తా ఉన్నది. ఈ ఒక్క అక్షరాన్ని రెండింటికి ముడిపెట్టుకుంటే అయిపోయా. రేవంత్ తెలంగాణ. ఇప్పుడు ఇంత పెద్ద ప్రశ్న జవాబు లేదుగా. ఈ ఒక్క పదం చూసినప్పుడు రేవంత్ తెలంగాణ అంటే రేవంత్ తెలంగాణ, రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి అయిపోయా. మళ్ళీ మొత్తం పుస్తకం చదవడం మళ్ళీ మొదటి నుంచి ఇంత ఉండదు. ఒక్కొక్కరిది ఒక్కొక్కటి. ఇట్లా చాలా పదాలు, కొన్ని వందల పదాలు నేను తయారు చేశాను. నేను వేల పదాలు తయారు చేసుకున్నాను మన సొంతం. ఎవరికి వాళ్ళు తయారు చేసుకోవచ్చు, ఎవరికి వాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు. కొంతమంది ఈ మధ్య తయారు చేసినవి కూడా దొరుకుతున్నాయి, అది కూడా మంచి మంచి విషయమే. ముఖ్యంగా మీకు భయం ఉన్న సబ్జెక్టు పట్ల ఫోకస్ చేయండి, కోచింగ్ తీసుకోండి. ఈ కోచింగ్ కూడా ఎట్లా ఉండాలంటే రెండు నెలలు మూడు నెలలు అయిపోవాలి కోచింగ్. కోచింగ్ తీసుకొని నేను చెప్పే విషయాలన్నీ మీ కోచింగ్ అంతా అయిపోయినాక, మీ సబ్జెక్ట్ అంతా దాని పట్ల మీకు కమాండింగ్ వచ్చిన తర్వాత మీరు ఇంటి దగ్గర ఒంటరిగా ప్రిపేర్ అవుతున్నప్పుడు ఏం చేస్తే వస్తుందని చెప్తున్నాను నేను. అసలే రాకపోతే వెళ్ళి నేర్చుకోవాలిగా. యూట్యూబ్ క్లాసెస్ నేర్చుకుంటావా, ఆన్లైన్ క్లాసెస్ నేర్చుకుంటావా, కోచింగ్ సెంటర్కి వెళ్ళి నేర్చుకుంటావా, అది అయిపోయిన తర్వాత వచ్చి కనీసం నీ చేతిలో one year one and half year ఉంటే తప్ప, ఏడాదిన్నర ఉంటే తప్ప ఇప్పుడున్న పోటీల్లో ఉద్యోగం సంపాదించే పరిస్థితులు లేవు. ఇంకో విషయం ఏంటంటే ఫస్ట్ మనం చదువుతున్న టైంలోనే సబ్జెక్టును ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు కరెంట్ అఫైర్స్ చదువుతున్నామంటే రేపు ఉద్యోగం వస్తుందా రాదా, ఈ ప ఈ క్వశ్చన్ ఆ ఎగ్జామ్లో వస్తుందా రాదా, ఇవి కాదు.
ఇప్పుడు ఈ కరెంట్ అఫైర్స్లో ఈ టాపిక్ అనేది మనం ఎంజాయ్ చేయాలి. మీరు ఏ అంశమన్నా తీసుకోండి, ఆ అంశాన్ని మనం దాన్ని ఎంజాయ్ చేస్తుండాలి. ఎవ్రీడే ఈ పోటీ పరీక్షల్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు బోల్డంత నాలెడ్జ్ వస్తూ ఉంటుంది. ఆ నాలెడ్జ్ వచ్చినప్పుడు మన లోపల ఒక కొన్ని కొత్త విషయాలు తెలుస్తున్నప్పుడు మనకి మనమే కొత్తగా కనిపిస్తూ ఉంటాం. అట్లా మనల్ని మనతోని మనమే ఎంజాయ్ చేయాలి. వావ్, చాలా వావ్ పాయింట్స్ ఉంటాయి ప్రపంచంలో. జీకే జనరల్ నాలెడ్జ్, ఎంతో జనరల్ నాలెడ్జ్ ఉంది. ఒక కొత్త విషయం మనకు అర్థమైనప్పుడు, ఒక కొత్త విషయం తెలిసినప్పుడు ఎన్నో వావ్ పాయింట్లు ఉంటాయి. అదంతా తెలుసుకుంటున్నప్పుడు దాన్ని మనం ఎంజాయ్ చేస్తుండాలి డైలీ. మళ్ళీ రేపు పొద్దున ఇవాళ బుక్ మూసేసి రేపు మనం బుక్ దగ్గరికి వెళ్ళేటప్పుడు యా ఇవాళ చదవాలి, ఆ టాపిక్ నాకు చాలా బాగుంది అన్నట్టు ఉండాలి. మళ్ళీ బాగున్న టాపిక్ని బాగా చదవడం బాగా లేని కాదు, ఓ టైం పెట్టుకోవాలి, ఏ టైం దేనికి కేటాయించుకోవాలి, ఎట్లా కేటాయించుకోవాలి, ఇవన్నీ చేస్తూ ఉండాలి. సరే, ఇంత రాసినా కూడా ఒకటి అర మార్కులతో ఏదైనా ఏదైనా పరీక్షలో తేడా వచ్చినప్పుడు ఈ సబ్జెక్టును వేరే ఎగ్జామ్ కోసం ఎట్లా అన్వయం చేసుకోవాలి, మళ్ళా ఈ నాలెడ్జ్ ఇంకో చోట పనికి వస్తుంది. అది చాలా తెలివి తెలివైన పని. అది ఎక్కడో చదివినటువంటి అంశం మరో పరీక్ష కోసం ఎక్కడ దాన్ని అప్లై చేసుకోవాలి. అట్లా దాన్ని ఆ నాలెడ్జ్ని ఒక చోట నేర్చుకున్న దాన్ని మరో చోట అప్లై చేస్తూ మనం గనక చదివితే, వాస్తవానికి ఇలా చదివితే ప్రభుత్వ ఉద్యోగం వస్తు వస్తుంది, వచ్చి తీరుతుంది అనేది ఖచ్చితంగా అయినటువంటి కాదు. నావైన కొన్ని ఆలోచనలు మీతో పంచుకోవాలి, ఇవి మీకు అవసరమవుతాయి అని చెప్పడం. ఇట్లా నేను చదవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించడం వల్ల మీకు ఎన్నో విషయాలు, చాలా విషయాలు ఉన్నాయి. అవసరం మేరకు మరికొన్ని విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం. All the best. ధన్యవాదాలు.